రాష్ట్రానికి చెందిన యువ ట్రైనీ ఐపీఎస్ అధికారి విజయ్ భాస్కర్ సివిల్స్కు ఎంపికయ్యాడు. అఖిల భారత స్థాయిలో 9వ ర్యాంకు సాధించిన విజయ్ భాస్కర్ రాష్ట్ర టాపర్గా నిలిచాడు. మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే అత్యుత్తమ ఫలితాలు సాధించవచ్చన్న విజయ్ భాస్కర్ ETV తో తన అంతరంగాన్ని పంచుకున్నాడు.
దేశంలోనే అత్యుత్తమ ఉద్యోగంగా భావించే ఐఏఎస్ ను సాధించారు మన రాష్ట్రానికి చెందిన కృష్ణ భాస్కర్. రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవటం పట్ల ఆయన ఎలా ఫీల్ అవుతున్నారని ఆయన అడిగి తెలుసుకుందాం. ఆల్రెడీ ఐపీఎస్ ఎంతో ఉత్తమమైన జాబ్ పొందారు. అయితే మళ్ళీ ఐఏఎస్ ను కోరుకోవడానికి కారణం ఏంటంటారు?
లాస్ట్ ఇయర్ కూడా ఐఏఎస్ వస్తుందని నేను పరీక్ష రాశాను. నేను 3-4 మార్కులు తగ్గింది. 1230కి ఐఏఎస్ క్లోజ్ 1226 వచ్చింది నాకు. అప్పటి నుంచి ఇంకొకసారి అవుతే రాయాలని అనిపించింది. అందుకని మీ లాస్ట్ ఇయర్ రాసాను, మళ్ళీ ఈసారి అయింది.
అంటే మీకు సివిల్స్ మీద ఆసక్తి రావడానికి కారణం ఏంటనుకుంటారు సార్?
ముఖ్యంగా ఉద్యోగం స్కోప్ అండి. మీరు ఏం చేసినా చిన్న విషయం అయినా అది ఎఫెక్ట్ అందరి మీద వస్తుంది. అది ఆ స్కేల్ వేరే ఉద్యోగంలో పొందడం అతి కష్టం. అది కూడా అతి కష్టం. మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత వచ్చే స్కోప్ అది. ఇది ఇంత తొందరగా అంత చిన్న వయసులో మీరు 2-3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో మీకు చాలా స్కోప్ ఇస్తారు మీకు. కానీ ఇప్పుడు ఐఏఎస్ అనగా చిన్నప్పటి నుంచి ఒక మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే నాకు ఐఏఎస్కి ఇంకా సూటెడ్ నేను ఐపీఎస్ కన్నా. అంతేగాని ఐఏఎస్ ఐపీఎస్ కూడా చాలా ఉత్తమమైన ఉద్యోగం, నాకు చాలా నేర్పిస్తున్నారు నాకు అక్కడ.
అంటే ఐపీఎస్ ఎంతో ఒత్తిడితో కూడుకున్న ట్రైనింగ్ తీసుకుంటున్నారు 1 ఇయర్ నుంచి కూడా. అయితే ఈ ఒత్తిడిలో కూడా మీరు ఐఏఎస్ సాధించడం పట్ల ఏంటి మీ కృషి వెనకాల ఉన్న రహస్యం ఏంటంటారు?
రహస్యం లేదండి, నేను ఐపీఎస్ జాయిన్ అయ్యే ముందే 3 నెలలు లీవ్ తీస్తున్నాను నేను. అది లీవ్ మాకు ఇచ్చారు కాబట్టి అది వాళ్ళ గొప్పతనం. అది లీవ్ మేము ఇవ్వమని వాళ్ళు చెప్పచ్చు వాళ్ళు, కానీ వాళ్ళు మాకు ఇచ్చారు, మాకు 3 నెలలు లీవ్, సో సరిపోగలిగాను. ఇంటర్వ్యూ కొంచెం కష్టమైంది చదువుకుంటూ అక్కడ జగులు చేయడం.
అంటే మీలాగే ఇప్పుడు సివిల్స్ లో అంటే ఉత్తమ ర్యాంకు సాధించాలని, అదేవిధంగా ఐఏఎస్ సాధించాలని చెప్పి చాలా మంది కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ మీరు ఇచ్చే సలహా ఏంటంటారు?
మీరు ఏం చేసినా ఆనందంగా చేయండి. మీరు కష్టపడి భయంతో యాంగ్జైటీ చేస్తే కష్టం అవుతుంది ఈ పరీక్ష. ఈ పరీక్ష సంవత్సరం మొదటి నుంచి లాస్ట్ వరకు సంవత్సరం పడుతుంది ఈ పరీక్ష. ఈ సంవత్సరం లోపల మీకు మీ మీద డౌట్ వస్తే మీకు రాయడం చాలా కష్టం. అందుకని మీరు ఒక్కొక్క రోజు తీసుకోండి. ఆ రోజు చదువుకున్నాక సినిమా చూడండి, సినిమా చూసాక కాలక్షేపం చేసుకోండి, మళ్ళీ నెక్స్ట్ చదువుకోండి. అంతేగాని ఎక్కువగా ఆలోచించి భయపడే అంటే ఈ ఎగ్జామ్ కష్టం. మరి.
కష్టంతో కాకుండా ఇష్టంతో పనిచేస్తే దేంట్లోనే విజయం సాధించవచ్చని మనతో కృష్ణ భాస్కర్ చెప్తున్నారు. ఐఏఎస్ సాధించడం పట్ల మనకి నిబద్ధత ఉంటే అది సాధించడం ఎంతో సులువని ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజీవ్తో నాగాంజనేయులు, ETV News, Hyderabad.